U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అనుకోకు.
జరిగింది నువ్వు జరిగింది చెప్తున్నావు కదా.
నేను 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 చెప్పింది విను. నువ్వు చెప్పావు.
ఇప్పుడు నువ్వు అడిగేది ఎట్లుందంటే,
ఓకే. నువ్వు చెప్పింది బానే ఉంది. నేను అడిగిన క్వెషను
ఇప్పుడు ఒక స్టూడియోకి అయితే కలిసి పోలేదు, మేమైతే ఆడ కలుసుకున్నాం ఒక స్టూడియోలో.
హ్మ్.
అట్లా అని చెప్పి మేమేం ఫ్రెండ్స్ కాదు. ఇంకో ఒక విషయం చెప్పనా, నిన్న మొన్న వాళ్ళ అబ్బాయికి బాగాలేకపోతే నేనైతే ఒక వీడియో చేసిన, ఆమె కూడా కొలాబరేషన్ తీసుకుంది. ఈ వీడియో అంటే ఇప్పుడు నువ్వు అనేది ఎట్లుందంటే సేగోళ్ళు తిడుతున్నా అంటే సేగోళ్ళు నా ఫ్రెండ్ ఏంటి, నా ఇంటి పక్కన ఉంటుందా, లేకపోతే మా ఇల్లు వాళ్ళ ఇల్లు పక్క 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 పోటు ఉంటాయా?
సరే శ్రేయగాళ్ళకి నీకు స్టార్టింగ్ ఎప్పుడు గొడవొచ్చింది? అసలేంటి పంచాయతీ?
స్టార్టింగ్ అంటే నేను నువ్వు ఏ పర్సన్ అయితే అన్నావో అన్న దగ్గరికి నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అన్న అయితే ఫోన్ చేసినప్పుడు అది దానికి మినిమం కెమెరాలు ఆన్లో ఉన్నాయని తెలియకుండా మాట్లాడింది అంతే.
హ్మ్.
ఆ విషయంలో నాకైతే కోపం వచ్చింది, అదా ఇదా
తను మీరు కలిసెళ్లారా? లేకపోతే తను ఇండివిడ్యువల్‌గా ఎళ్ళింది?
ఇద్దరం వెళ్ళినప్పుడు
ఆ! కెమెరా ఆన్‌లో ఉందని తెలియకుండా కొన్ని వర్డ్స్ మాట్లాడేసింది.
తను we కాల్లో మాట్లాడింది.
ఆ!
కాల్లో కాల్ చేసినప్పుడు ఏంటి అని అంటే నేను అప్పుడు చేసిన ట్రోల్ ఆమె ఇప్పుడు చేస్తుంది, బొచ్చుబి నాకు కూడా ఏం కాదని చెప్పేసి మాట్లాడింది.
ఆ! హ్మ్.
ఇది వరకు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్క వాళ్ళు ఇది ట్రోల్ చేస్తుంది, కానీ వాళ్ళు దీన్ని ట్రోల్ చేస్తే మరి ఎందుకు చెప్పు, నువ్వు ట్రోల్ వేసినప్పుడు అక్క వాళ్ళని అన్నదంట ట్రోల్ వేసేటప్పుడు నేను పత్తిత్తుని పరమాన్నాన్ని నన్ను ట్రోల్ వేయొద్దని చెప్పేసి మాట్లాడిందంట. అలాంటప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, అరే ఇది ట్రోల్ వేస్తుంది మళ్ళీ ట్రోల్ వేద్దామని చూస్తారు బ్లాక్ చేసేస్తుందంట. అక్క నేను రిచ్ వరల్డ్, నేను పెద్ద ఇది పెద్ద అది పెద్ద తోపు అని చెప్పేసి చెప్పిందంట.
హ్మ్.
అందుకని చెప్పి వాళ్ళు కూడా చాలా మంది నాకు కంప్లైంట్ చేసిర్రు. ఇప్పుడు నేను ట్రోల్ వేయకపోతే దాన్ని అందరు అడుగుతారు, ఎందుకు ట్రోల్ వేస్తాలేవు అక్క దాన్ని అక్క అని నా ఫాలోవర్స్
ఓకే. సో, ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ట్రోల్ ఏసినప్పుడు మిమ్మల్ని గూడా రీకౌంటర్ ఎయమని అడుగుతారా ఫాలోవర్సు?
అడుగుతారు.
హ్మ్. అడుగుతున్నా అందుకే నాకు తెలీదు.
ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉంటారు, అడగరా, బరాబర్ అడుగుతారు, అక్క అలా ట్రోల్ అంటారు, ఇట్లానే అంటారు కుల్లా కుల్లా.
So, okay. పోనీ ఆహ్, అంటే ఈ కంటెంట్ గురించి మాట్లాడుకుంటే ఆహ్, స్టార్టింగ్‌లో మంచిగానే నీ వీడియోస్ ఉన్నాయి. ఓకే. ఆహ్, ఇలాంటి కంటెంట్ ఎంచుకోవాలంటే కొంచెం ధైర్యం చేయాలి. సో, పేరెంట్స్ మనకంటూ ఫ్యామిలీ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మనతో డైరెక్ట్‌గా మాట్లాడలేని ప్రతి ఒక్కరు కూడా పేరెంట్సో లేకపోతే పిల్లలో, అక్క, తల్లి, చెల్లి అనే మాటలే వస్తాయన్నమాట. సో, ఒకసారి ఆలోచించావా వాళ్ళకి నా వల్ల ప్రాబ్లమ్ అవుద్దేమో అని?
బొచ్చువి నాకేం పరగబడదు, ఎందుకంటే నాకు మా అక్కలకి వాళ్ళ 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 లైఫ్లు నాకు సంబంధం లేదు. మా అమ్మ అమ్మని అడుగుతారేమో, అమ్మని అడిగితే అమ్మ ఈ రోజు నిన్నగాక మొన్న అయితే నా లైఫ్లోకి రాలే. ఫస్ట్ నేను మంచి వీడియోలు చేసినప్పుడు తెలుసు, నేను కష్టాలు పడ్డప్పుడు తెలుసు, నేను నన్ను నన్ను చిన్నప్పటికెళ్ళి చూసి నన్ను పెంచింది కాబట్టి ఆమెకి ఏం ఉండదు, అరే ఏం ఉండదు, ఏం చింత ఉండదు.
ఇ ఇప్పుడేమన్నది మీ అమ్మ ఎప్పుడైనా చూసిందా వీడియో?
ఎందుకు చూడదు, మస్తు చూస్తుంది.
ఏమన్నది?
ఏమందు ఏమంటది, చేసుకో. ఎవరైనా సరే తల్లిదండ్రులు మనకు నచ్చింది చేయమంటారు కానీ వాళ్ళకి నచ్చింది చేయమంటారా?
ఎక్కువగా వాళ్ళకి నచ్చిందే చేయమంటారు.
వాళ్ళకి నచ్చింది చేయాలంటే ఎప్పటికీ వాళ్ళు ఉంటారా మళ్ళీ మన తోడికి?
హ్మ్. మీరుంటారని గ్యారంటీ ఉందా?
నేను ఉండను, వాళ్ళు ఉండరు. కాకపోతే బట్ ఎవడికి నచ్చింది వాడికి చేయాలి. చిన్న లైఫ్ ఇది, దా లైఫ్కి ఎవడికి నచ్చినట్టు వాడు బతకాలే.
ఎవడికి నచ్చినట్టు వాళ్ళు బతకాలి కాదనట్లేదు. బట్ సొసైటీలో అంటూ కొన్ని ఎథిక్స్ ఉంటాయి.
సొసైటీలో సొసైటీలో ఈ ఏందది ఎథిక్స్ ఉంటాయి, ఎథిక్స్ ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి, ఇవి క్రాస్ చేస్తున్నావు అని చెప్పేసి అంటుర్రు కదా మరి ఇదే జనాలు.
హ్మ్.
మరి ఇదే జనాలు ఎంతమంది ఊర్లలో కష్టాలు పడుతురు, లేకపోతే ఊర్లలో కాదు సిటీలో సిటీలోకి వచ్చి పొట్ట చేత పట్టుకొని వచ్చి రోడ్డు పక్క పొడి పడుకున్నోడికి ఈ జనాలు ఇంత అన్నం పెట్టారు ఎందుకు? లేకపోతే ఒక ఇల్లు లేక కూడా రోడ్డు పక్క పొడి పడుకున్న వాళ్ళకి మరి పిలిచి షెల్టర్ ఇయ్యరు ఎందుకు? ఎందుకు అడగరు ఇవన్నీ మీరు?
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కదా! దానికి సంబంధించి.
అరే బాయ్, ఎప్పుడో ఇచ్చేదాని గురించి మాట్లాడద్దు నా తాన.
ఆ!
ఇప్పుడు ఇస్తురా?
ఇప్పుడు కూడా అవుతున్నాయి కదా!
ఇప్పుడు నేనే పొట్ట చేత పట్టుకొని వచ్చిన అబ్బా, ఇప్పుడు ఈడకొచ్చిన రోడ్ నాకు ఎక్కడ షెల్టర్ ఏడా దొరకలా, రోడ్డు మీద ఉన్నా నేను, నా దగ్గర పైసా లేదు, పలుకుబడి లేదు, ఏమీ లేదు.
హ్మ్.
నాకు వాడొచ్చి పెడతాడా బయటోడొచ్చి? అది చెప్పు నువ్వు.
అంటే నేనంటుంది ఓకే. నువ్వు ఆ కంటెంట్ ఓకే. ఈ కంటెంట్ విషయమే ఇప్పుడు నువ్వు కొన్ని రోజులు చేస్తూ, చేస్తూ మంచి కంటెంట్ ఉంటే మంచి పేరొస్తది కదా! ఇప్పుడు దీనివల్ల మీ చుట్టుపక్కల ఉన్న నలుగురుంటారు. ఆ నలుగురు ఏమనుకుంటారని లేదా నీకు?
నలుగురు నా చుట్టుపక్కల నలుగురు ఉంటారు, లేకపోతే సిటీలో నలుగురు ఉంటారు, లేకపోతే బయట నలుగురు ఉంటారని నేను నలుగురు కోసం బతకలేను. నాకు నచ్చింది నేను చేస్తున్నా, నాకు నచ్చిన వేలో నేను వెళ్తున్నా. ఇప్పుడు నాకు కూడా కొంతమంది చేసారు, నేను స్క్రీన్ మీద బూతులు మాట్లాడుతున్నా అని అంటుర్రు కదా, కుల్లా కుల్లా మాట్లాడితే నచ్చుతలేదు జనాలకి. నాకు బి కొంతమంది నచ్చరు. ఎట్లా అంటే ఒకరిని చేసుకుంటారు, వాడిని ఇష్టపెడతారు, ఇంకొకరిని చేసుకుంటారు. ఒక పోరడు ఉన్నాడంటే ఒకదాన్ని లవ్ చేస్తాడు, ఇంకొక పది మందితో తిరుగుతాడు. నాకు కూడా ఇట్లాంటివి నచ్చవు. మరి నేను ఆపమంటే ఆపుతారా వాళ్ళు?
అంటే ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నావు నువ్వు. నువ్వెలా ఉందంటే నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం అని అంటున్నావు.
ఇప్పుడు అదేనా
ఎంత నీ లైఫ్ అయినా ఇక్కడి నుండి హైదరాబాద్ ఎళ్ళాలి, హైదరాబాద్ నుండి మీ ఊరు ఎళ్ళాలంటే ఒకటే రూట్ ఉంటది. చుట్టూ తిరిగి ఎవడు ఎళ్ళడు కదా! నువ్వు రాంగ్ రూట్‌లో గట్టా ఎళ్ళవు కదా!
నేను చుట్టూ తిరిగి నేను రాంగ్ రూట్లోనే వెళ్తా, నేను చుట్టూ తిరిగే వెళ్తా, లేకపోతే స్ట్రైట్గా వెళ్తా.
ఇప్పుడు రాంగ్
ఎందుకంటే నాకు ఇక్కడ ఏదనిపిస్తే నేను అదే చేస్తా.
ఇప్పుడు మనం లెఫ్ట్‌లో ఎళ్ళమంటారు. లెఫ్ట్‌లోనే ఎళ్తాం. రైట్‌లో నువ్వు వచ్చి లెఫ్ట్‌లో ఎళ్ళాల్సింది రైట్‌లో వచ్చినావనుకో, సో పోలీసులు తీసుకెళ్ళి అక్కడ ఏస్తారు. ఉంటాయి కదా!
అవును, నేనే ఇప్పుడు ఏ రూల్స్ ఉన్నాయి, ఏ రూల్స్ ఉన్నాయి, ఏం చేసింది?
కొన్ని కొన్ని రూల్స్, కొన్ని ఎథిక్స్ ఉంటాయి కదా! ఏ రూల్స్ లేవు? నువ్వు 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 నీ కంటెంట్ సొసైటీకి నువ్వేం చేసినావు?
అరే సొసైటీ ఏం చేసింది అది చెప్పు. నేనేం చెయ్యలేదు, నేను చెయ్యలేదు కాబట్టి నాకు నచ్చినట్టు చేస్తున్నా.
ఫస్టు ఆ! నువ్వు ఒక వీడియో పెట్టావు. ఐడియా ఉందా?
ఏ వీడియో?
ఆ అవలేగాళ్ళందరూ అదర్ కంట్రీ అక్కడికెళ్ళిపోతారు. అక్కడ ఎవడో చచ్చిపోయినా చావదొబ్బినా తెలీదు. స డబ్బు సంపాదించుకుందాం అని దొబ్బేస్తారు.
అవును, మరి అదొక మెసేజ్ పాస్ చేసిన,
సో, ఇండి అదే చెప్తున్నా. నీకు ఇండియాలో ఎలా బతికినా, ఎలా ఉన్నా నీకు పర్లేదు. అదర్ కంట్రీస్ ఎళ్ళేసరికి ఎన్ని ఎన్ని రిస్ట్రిక్షన్స్ వస్తున్నాయో తెలుసు కదా!
నేను వెళ్తలేను కదా, నాకెందుకు చెప్తున్నావు గీ ముచ్చట?
మరి ఇదే ఉన్నావు కదా! ఏపీలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇక్కడ ఉన్నావు కదా!
నేను తెలంగాణలో ఉన్నా. అయితే నేను చెప్పేది విను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరికీ ఏం చెప్పిన అంటే, ఆస్తి మురుడు ఆశబారడు అన్నట్టు పక్క దేశాలకు పోకురి, గల్ఫ్ కంట్రీస్కి పోకురి, ఈడనే బతకండి, కలో గంజ తలి కలిసి తాగండి, పండుకోండి, పెళ్ళం పిల్లలతో చక్కగా ఉండురి, పక్క దేశాలు పోకురి అని చెప్తున్నా నేను.
హ్మ్.
ఇంకేం చెప్తున్నా నేను? నేను ఎన్నో మంచి కంటెంట్లు తీసినా మళ్ళా గవెందుకు చూస్తా లేరు?
అంటే చూస్తున్న కంటెంట్‌కి నువ్వు ఎక్కువ డోస్ పెంచుతున్నావా?
అరే చూస్తేనే కదా జనాలు ఏం చేస్తురు, ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు అని ఆపుతున్నా, పైసలు ఏమి ఇస్తలేరు కదా నాకు.
ఈ ఇప్పుడు ఒకటి హానెస్ట్‌గా ఒకటి మాట్లాడుకుందాం.